క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. జూన్ నెల 1వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 17వ చరణం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అనేక రకాల శ్రమలను అనుభవించాలి. మరి ముఖ్యంగా యేసు ప్రభును నమ్ముకొని నీతిమంతులుగా జీవిస్తూ ఎవరైతే భక్తి చేస్తూ ఉన్నారో, నిజ క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నారో, నామకార్థపు భక్తి కాకుండా, పై పైకి భక్తి కాకుండా, విశ్వాసముతో కూడిన నీతిని, క్రియలతో కూడిన నీతిని కలిగి ఎవరైతే యేసు ప్రభును వెంబడిస్తున్నారో వారు తప్పకుండా శ్రమలు పొందుతారని ప్రభువే చెప్పాడు. అయితే నీతిమంతులు శ్రమ పడుతున్నప్పుడు, వారు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన వారి మొర విని వారి శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసపు జీవితంలో శ్రమలు అనుభవిస్తూ ఉన్నావా? ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నావా? అనేక రకాల శోధనల గుండా నడుస్తూ ఉన్నావా? ఒకవేళ నీకొచ్చిన శ్రమలు, నీకొచ్చిన బాధలు, నీకొచ్చిన కష్టాలు నీ అవిధేయత వలన కాకుండా నీవు నీతిమంతుడుగా ఉండటం వలన వచ్చి ఉంటే దేవుడు తప్పకుండా వాటిని విడిపిస్తాడు. ఒకవేళ నీ శ్రమలు, నీ కష్టాలు నీ యొక్క క్రియల మూలముగా వచ్చి ఉంటే, నీ యొక్క అవిధేయత వలన వచ్చి ఉంటే, నీ మనస్సును మార్చుకో. నీతిమంతుడవై ప్రభుకు మొరపెట్టు. ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువా, జీవము గల తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. తండ్రి, ఈ లోకంలో ప్రతి ఒక్కరికి శ్రమలు వస్తాయని మీరు మాట్లాడారు. అయితే ఆ శ్రమలు మా అవిధేయత వలన వస్తాయని, అలాగే నీతిమంతులకు కూడా వస్తాయని మీరు మాట్లాడారు. అవిధేయత వలన వచ్చిన శ్రమలైతే జీవితం మార్చుకోమని మాతో మాట్లాడారు. ఒకవేళ నీతిమంతులుగా మేము జీవించటము ద్వారా, యథార్థంగా మేము జీవించటము ద్వారా శ్రమ పడుతూ ఉంటే, నీకు మేము మొరపెట్టినట్లయితే మా మొరను మీరు ఆలకించి మాకొచ్చిన శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తానని మాతో మాట్లాడారు. కాబట్టి ప్రభువా, మేము శ్రమ వచ్చినప్పుడు ఇది మా అవిధేయత వలన వచ్చినదా, లేకపోతే నీతిమంతుడిగా ఉండటం వలన వచ్చినదా అని గ్రహించుకొని, దానికి అనుగుణంగా మా జీవితాన్ని మార్చుకొని నీ సన్నిధిలో నీతిమంతులముగా మొరపెట్టుటకు సహాయం చేయమని తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని. నా తండ్రి, గడిచిన మాసమంతయు కాపాడిన మీ కృపను ఈ జూన్ మాసమంతా కూడా మాతో ఉంచి నడిపించి మీ నామమునకు మహిమకరంగా మా జీవితాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.